Hi my to family, welcome back to anulocaltrend. So మీ ఊర్లో మీరు సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీ అందరూ ఊరికి వెళ్ళారా లేదా? మేమైతే ఊరికి వెళ్ళలేదు. సో రీసెంట్గానే దుర్గి షిఫ్ట్ అయ్యాం కదా, సో ఇక్కడైతే బాగా చేస్తారంట. సో అందుకని చెప్పి మేము ఊరు వెళ్ళలేదు అండ్ సెలవులు కూడా ఇవ్వలేదు. ఇంకా భోగి ముందు రోజైతే ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ జరిగాయి. డ్యాన్స్ బేబీ డ్యాన్స్ అని చెప్పి ప్రోగ్రామ్ అయితే పెట్టారు. పిల్లలందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో పిల్లలు వచ్చి ఇలా నైట్ టైం కూడా మన డ్యాన్స్ బేబీ డ్యాన్స్ పోటీలు అయితే నిర్వహించారు. ఇది ఎప్పటి నుంచో ఇలానే నిర్వహిస్తూ ఉంటారంట. సో కొంతమంది సెలెక్ట్ చేసి వాళ్ళు ఎవరైతే బాగా సెల బాగా డ్యాన్స్ అనేది చేస్తారో వాళ్ళకి ప్రైజ్ మనీ కూడా ఇక్కడ అనౌన్స్ చేస్తున్నారు. ముందు రోజే ఊర్ల నుంచి వచ్చేసిన జనాలందరూ కూడా మనకు కనిపిస్తున్నారు ఇక్కడ. సో చూడండి, మొత్తం ఎక్కడ చూసినా జనాలే, చాలా మంది వచ్చేసారు ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్ చూడటానికి. సో నేను సిద్ధు కూడా వచ్చాము. ఇంకా సిద్ధు వాళ్ళ డాడీ అయితే బయట డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అండ్ గుడికి అయితే మంచిగా లైటింగ్ అనేది పెట్టారు. ఇలా మా ఊర్లో అయితే సంక్రాంతికి ఇంత బాగా సెలబ్రేట్ చేయరు. ముగ్గులు వేస్తాం, భోగి పళ్ళు పోస్తాం, ఇది జరుగుతుంది కానీ ఇదంతా చేయరు. ఇంకా భోగి రోజు ఎర్లీ మార్నింగే భోగి మంటలు వేసుకుందాం. ఇంకా దారిలో అయితే అందరికీ చక్కగా రంగురంగుల కలర్స్తో రంగురంగుల ముగ్గులు అయితే వేశారు. సిద్ధు అయితే వాడిని చూస్తూ అలా ఉండిపోయాడు. ఇంతలో ఈ బుడగలు వచ్చాయి, ఇంకా ఒకటి కొనిచ్చారు వాళ్ళ డాడీ అయితే. సో చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా భోగి ఇంకా భోగి మంటలు అయితే వేశారు. ఇన్ భోగి మంటలు అంటే ఇంట్లో ఉన్న పాత సామానాన్ని వేసి భోగి మంటలను అయితే మనం చేస్తాం కదా. సో అలా అయితే భోగి మంటలను అయితే వేసాము. అదే మంటల్లో మనం వేడి నీళ్ళు కాచుకుని పిల్లలకి పోస్తే చాలా ఆరోగ్యంగా ఉంటుందంట. ఇది ఎప్పటి నుంచో వచ్చే ఆచారం. అండ్ ఇంటికి వచ్చేసి ఆ వాటర్ తీసుకుని సిద్ధుకి భోగి స్నానం అయితే చేయించాను. సో ఇలా ఏర్పాటు చేసాము. ఇది ఫస్ట్ బర్త్డే అప్పుడు వాళ్ళ డాడీ తీసుకున్నారు. సో దీంట్లో మంచిగా రోజ్ పెటల్స్ వేసాను. మీరే చూడండి సిద్ధు భోగి స్నానం ఎలా చేస్తాడు.
హలో అందరికీ, ముందుగా అందరికీ హ్యాపీ భోగి. సో ఈ భోగి రోజు మీరు భోగి మంటలు వేసుకున్నారా లేదా కామెంట్ చేయండి. అండ్ ఈ రోజు అయితే సిద్ధుకి భోగి పళ్ళు పోస్తున్నాం. అండ్ ముందుగా అయితే భోగి స్నానం కూడా చేయిస్తున్నాం. వాళ్ళ డాడీ చేస్తున్నాడు, ఎలా చేస్తున్నాడో మీరు కూడా చూడండి.
ఎందుకైతే వాళ్ళ డాడీ స్నానం అయితే చేస్తున్నాడు. సో ఇంకా నేను దాంట్లో కొన్ని బంతిపూలు కూడా యాడ్ చేశాను. చాలా కలర్ఫుల్గా ఉంది. సిద్ధుకి ఇదంటే చాలా ఇష్టము. దీంట్లో ఇలా స్విమ్మింగ్ పూల్ ఎంతసేపు ఉండమన్నా ఉంటాడు. సో అవంటే అడ్డొస్తున్నాయంటే ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ అన్ని తీసి పడేస్తూ ఉన్నాడు. వాళ్ళ డాడీకి డ్యూటీ లేని సమయంలో అయితే సిద్ధుతో బాగా స్పెండ్ చేస్తారు. వీళ్ళిద్దరూ తోడు దొంగలు అయ్యి నన్ను ఒకదాన్ని చేసేస్తారు ఇద్దరు కలిసి. ఇంకా నువ్వుల నూనెతో స్నానం చేయటం అనేది భోగి రోజు చేస్తారు కదా. సో సిద్ధుకైతే బో నువ్వుల నూనె మొత్తం బాడీకి పెట్టేసి ఇంకా హెడ్కి కూడా పెట్టేశాను. ఇంకా నువ్వుల నూనె ఫుల్ బాడీ అంతా అప్లై చేసి ఇంకా మన భోగి స్నానం అయితే స్టార్ట్ చేసాము. సిద్ధు అయితే దాంట్లో నుంచి అస్సలు రానంటున్నాడు.
మరి మీ పిల్లలకి మీ ఇంట్లో భోగిపళ్ళు పోసారా లేదా? భోగిపళ్ళు అనేవి ఆ చిన్నపిల్లల దగ్గర నుంచి ఫైవ్ ఇయర్స్ వచ్చేదాకా పోస్తారంట. సిద్ధుకైతే ఇది మూడో సంవత్సరం పోయటం. ఇంకా టూ ఇయర్స్ వరకు నేను భోగిపళ్ళు పోయొచ్చు. సో ఇలానే మంచిగా ఎంజాయ్ చేస్తూ సిద్ధు అయితే స్నానం చేసేస్తున్నాడు. వాడు స్నానం చేసేదే కాక నన్ను కూడా తడిపేస్తున్నాడు. సిద్ధుకైతే మేము దుర్గి వచ్చిన తర్వాత ఇక్కడ పిల్లలతో కలిసి అసలు అల్లరి మామూలుగా చేయట్లేదు. ఇంకా వీడి అల్లరి తట్టుకోలేక మేమైతే ఇంకా స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఇంకా సెలవులు అయిపోయిన దగ్గర నుంచి మళ్ళీ సిద్ధు స్కూల్కి వెళ్తాడు. అండ్ హెడ్ బాత్ అంటే వాడే చేస్తాడంట. సో ఈవినింగ్ అయితే భోగి పళ్ళ ఫంక్షన్ అయితే ఇప్పుడు మేము ఏర్పాటు చేసాం. సింపుల్గా ఇప్పుడు నాకు బ్యాక్ బ్యాక్గ్రౌండ్ వెనకే ఉంటుంది కాబట్టి సింపుల్గా సిద్ధుని స్టూల్ వేసి కూర్చోబెట్టేశాను. ముందు వచ్చిన వాళ్ళకి తాంబూలం ఇవ్వటానికి అరటిపళ్ళు పెట్టాను. చాలా సింపుల్గా అయిపోయింది అనుకోండి. భోగి పళ్ళలో మనకి ఏమేమి కలుపుతారు? భోగిపళ్ళు అండ్ చెరుకు ముక్కలు, బంతి పువ్వులు లేదా రే రోజ్ పెటల్స్, అక్షింతలు ఇవన్నీ కూడా కలుపుతారు కదా. సో ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ ముందే పెట్టుకున్నాను కలిపి. ఇంకా ఇంటి చుట్టూ ఉన్న పెద్దవాళ్ళని అయితే పిలిచాను. సో వాళ్ళందరూ వచ్చి కూడా సిద్ధుని ఆశీర్వదించారు. అండ్ నేనైతే దిష్టి తీశాను ముందైతే. ఇంకా వీళ్ళిద్దరైతే సిద్ధుకి బాగా ఫేవరెట్ అయిపోయిన అక్క వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా కలిసిపోయారు. సో ఇక్కడ బ్లూ అండ్ రెడ్ ఓనీ వేసుకున్న పాప అయితే సిద్ధుని డైలీ స్కూల్కి తీసుకెళ్తుంది ఇంకా నుంచి. తను వచ్చేసి ఫోర్త్ క్లాస్. ఈ పాపతోనే కూర్చుంటాను అంటాడంట. సో మేమిద్దరం కూడా సిద్ధుకి భోగిపళ్ళు అయితే పోసేసాము. వాడైతే పోసిన భోగిపళ్ళన్నీ తినేస్తున్నాడు. అస్సలు మనము పిలిచేది కానీ అరిచేది కానీ అస్సలు వినిపించుకోవట్లేదు వాడు. ఇంకా వాడి ధ్యాసలో వాళ్ళే ఉన్నారు. వీళ్ళు మేము రీసెంట్గా వచ్చినా కానీ వీళ్ళంతా నాకు చాలా దగ్గర అయిపోయారు. సో ఈవినింగ్ టైం వచ్చేసేసరికి ఇలాగా ఊరేగింపు అయితే జరుగుతుంది, స్వామివారి ఊరేగింపు. సో ఇలా ఎద్దుల బండి మీద ఊరేగిస్తున్నారు. ఊరంతా ఇలానే ఎద్దుల బండి మీద ఊరేగిస్తూ ఉంటారంట. ఇక్కడైతే మేము దండం పెట్టుకున్నాము. కొంచెం హారతి ఇచ్చారు. ఇంకా హారతి భోగి రోజే ముగ్గుల పోటీ కూడా జరిగింది. మేము వెళ్ళేసరికి కొన్ని ముగ్గులే ఉన్నాయి అనుకోండి. సో అన్నీ తొక్కేశారు. చాలా తక్కువ ప్లేస్లోనే ముగ్గుల పోటీ పెట్టడం వల్ల, దాని మీద అందరు నడవటం వల్ల సో అంత డిస్టర్బెన్స్ అయిపోయింది. ఇలా అంతా పాడైపోయాయి ముగ్గులు. సో ఒక్క ముగ్గన్న లేదు. సరే చూద్దాం ఇంకెవరైనా ఉంటాయేమో అని ముందుకు వెళ్తూ ఉన్నాము. కొన్ని ముగ్గులు అక్కడక్కడ కొంచెం బాగున్నాయి, మిగతా అసలు ఏ ముగ్గులు మొత్తం తొక్కేశారు. చిన్న చిన్న పిల్లలు కూడా వేశారు. ఇక్కడ ముగ్గుల పోటీల్లో ప్రైజెస్ కూడా ఉన్నాయి. సో శారీస్ అయితే ఇక్కడ first prize, second prize, third prize అని పార్టిసిపేట్ చేసిన వాళ్ళకు కూడా ఏదో ఒకటి ఉంటుందంట. సో ఇక్కడ మెయిన్గా ఎలా విన్నర్ని అనౌన్స్ చేస్తారు అంటే ముగ్గుల పోటీ అంటేనే చుక్కల ముగ్గులు కదా. సో అలా అయితే వీళ్ళు ఎవరైతే చుక్కల ముగ్గు బాగా పెద్దగా వేస్తారో వాళ్ళనే విన్నర్గా అయితే అనౌన్స్ చేసేసారు. సో తర్వాత వచ్చేసి ఇక్కడ ఫుల్ జాతర. సో ప్రతి ఊర్లో కూడా తిరునాళ్ళ ఉంటుంది. సో ఈ ఊర్లో సంక్రాంతి అంటే తిరునాళ్ళగా చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అంటే మా సైడ్ ఇంతలా తిరునాళ్ళలాగా ఉండదు. సంక్రాంతి మూడు రోజులు కూడా ఇక్కడ ఫుల్ తిరునాళ్ళ, పిల్లలు కానీ పెద్దలు కానీ అంతా నైట్ టైము ఈ వీధంతా కూడా చాలామంది జనము, అస్సలు క్రౌడ్ అయితే ఖాళీ లేకుండా ఉన్నారు. సో భోగి రోజు అయితే అక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత అయితే మేము ఉంటున్న ప్లేస్ దగ్గరే ప్రభ అనేది పెట్టారు. సో ఈ ఈ సంవత్సరమే పెడుతున్నారంట. ఇక్కడ చాలా పెద్ద ప్రభ పెట్టారు. అసలు అది వాళ్ళు ఎత్తుతుంటే ఎక్కడ పడిపోద్దా అన్నట్టు భయం వేసింది నాకు. సో మేము ఆ ప్రభని ఎత్తేసిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి మేము ఈవినింగ్ టైం ఇలా టెంపుల్కి వచ్చాము. ఎర్లీ మార్నింగ్ అయితే మా హస్బెండ్తో డ్యూటీకి వెళ్ళకముందే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము ఆల్రెడీ. సో ఆ తర్వాత ఈ ఊర్లో రథం ఊరేగింపు కూడా జరుగుతుంది. సో రథంని చూద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా రథం స్టార్ట్ కాలేదు కదా అని చెప్పి మళ్ళీ టెంపుల్లోకి సిద్ధుని తీసుకుని నేను దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను. సో వెళ్ళి వచ్చేలోపే రథం కదిలిపోయింది. చూసారు కదా, రథం అయితే చాలా బాగుంది. మా సైడ్ ఇలాంటి రథాలు కానీ ఏమీ ఉండవు. మరి మీ సైడ్ సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో కామెంట్ చేయండి. అండ్ జనాలు చూసారు కదా, ఫుల్ క్రౌడ్గా ఉంది. అసలు ఆ సందు లేకుండా జనాలు ఉన్నారు. ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు అండ్ ఈ ఊర్ల వాళ్ళు అంతా కూడా రథం కదిలేటప్పుడు వస్తారంట. రథాన్ని ఇలా సాగనంపిన తర్వాత ఇంకా ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారంట. రథం అయితే ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు. నాకైతే పర్సనల్లీ ఈ రథం అయితే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. అలాగే డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. రథం లోపల స్వామివారిని ఊరేగిస్తారంట. అండ్ ఆ తర్వాత వచ్చేసి డ్రోన్తో కూడా వీడియో చేస్తున్నారు, ఇక్కడ వీడియోలు తీస్తున్నారు. సో అంత బాగా చేసుకుంటున్నారు. ఫుల్ జాతర, నైట్ అంతా కూడా మేల్కొనే ఈ జాతరనంతా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ పాట కచేరీలు కూడా ఉన్నాయి అనుకోండి. ఇంకా మేమైతే టెంపుల్లోకి వెళ్తున్నాం. టెంపుల్లోకి వెళ్ళే ముందు కోలాటానికి ప్రిపేర్ అయ్యారు కదా అక్క వాళ్ళు. సో వాళ్ళంతా కూడా వస్తున్నారు. వీళ్ళని ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కోలాటానికి కూడా ఒక యూనిటీగా సేమ్ శారీ అయితే సెలెక్ట్ చేసుకుని అందరూ సేమ్గా వేసుకున్నారు. చూసారు కదా, చాలా బాగుంది. Lemon yellow and pink colour కాంబినేషన్తో ఉంది. సో ఇక్కడ బాయ్ చెప్తుంది కదా, అక్క పేరు నాగలక్ష్మి, మా ఇంటి ముందే ఉంటుంది అక్క కూడా. సో ఇంకా ఉన్నారు వీళ్ళంతా కూడా ఈ మధ్య నాకు పరిచయం అయ్యారు. సో కోలాటానికి వెళ్ళినప్పుడు చాలామందిని చూశాను. వాళ్ళంతా కూడా ఇప్పుడు మంచిగా శారీస్ కట్టుకుని ఇప్పుడు వాళ్ళు తల మీద పెట్టుకున్నది బోనం లెక్క. లోపలైతే బియ్యం క్యాండిల్ అయితే పెట్టుకుంటారు. ఇలా బయట అయితే బంతి పూల దండలు అండ్ యాపాకులతో కట్టుకున్నారు. సో ఇది బోనం తల మీద పెట్టుకుని కూడా వీళ్ళు కోలాటం చేస్తారు. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా, ఏమంటారో కామెంట్ చేయండి. అండ్ ఇదే కోలాటం డైరెక్ట్గా చూసేయండి. సంక్రాంతి పండుగ రోజే నైటు మేము రవ పెట్టారని చెప్పాం కదా, మేము ఉండే దగ్గరలోనే. సో అక్కడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. జనాలంతా అక్కడే ఉన్నారనుకోండి. So evening time ten o'clock నుంచి వన్ థర్టీ దాకా సో ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు. ఈ ప్లేస్లోనే కాదు, బయట సెంటర్లో కూడా ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నారు. ఈ సంక్రాంతి అప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేస్తారంట. ఆ పంటలు చేతికొచ్చి ఫుల్ ఎంజాయ్ చేసుకుని పండగ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారంట. ఈ సంక్రాంతి మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారంట. కనుమ రోజు అయితే ఏముండదు, ముక్క కక్క తిని శుభ్రంగా పడుకోవటమే అంట. మేమైతే నైట్ ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలా డాబా మీద కూర్చుని ఎంజాయ్ చేస్తూ చూసాం.
నువ్వు కళ్ళు సరిగ్గా పెట్టు, ఒళ్ళు మంచి.
కాసేపు చూసి ఇంకా వెళ్ళి నిద్రపోయాం. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కనుమ కదా, కనుమ రోజు అయితే ఏమంత ఉండదంట.
మమ్మీ అను ఎప్పుడు కోతి పిల్లలే ఉంటది కదా.
సో ఇక్కడైతే ఏముండదు, కానీ మా సైడ్ అయితే కనుమ రోజే దేవుళ్ళకి పెట్టుకుంటారు, పెద్దవాళ్ళకి చనిపోయిన వాళ్ళకి పెట్టుకుంటారు నాన్ వెజ్ చేసి.
మమ్మీ డాడీ డాడీ కోతి పిల్ల. ఫోజులు నవ్వు స్మైల్.
అండ్ మీ సైడ్ ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. అండ్ ఇంతకీ ఈ వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
కోతి పిల్ల కోతి.
కనుమ రోజు కూడా మేము కూడా ముక్క కక్క తిన్నాంలే.
ఈ ఫోటోని ఎతికి ఎతికి.